అసలు ఏటైందిరా?
ఏంటన్నా కొట్టేశారా?
దెబ్బలేట్రా?
కొట్టారా?
ఎవరు కొట్టారా?
కొట్టారన్నా, జనం కొట్టారన్నా.
జనం కొట్టారు.
అవునన్నా, ఇది పాట పాడితే కొట్టారన్నా.
ఎందుకురా? పాట పాడితే కొట్టారా?
అవునన్నా, పాడారా?
ఇప్పుడు మొన్న మా పట్ట అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరూ చప్పట్లు కొట్టారా?
లేదన్నా, దెబ్బలు కొట్టారా?
దెబ్బలు కొట్టారా?
ఎమ్మెల్యే పాడితే చప్పట్లు కొడుతున్నారు, నేను పాడితే దెబ్బలు కొడుతున్నారన్నా.
పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు?
కొడుతున్నారన్నా. అని ఎలక్షన్లో పాడినా? ఎలక్షన్లో పాడినా? నీ జీవితానికి పాడినా?
పాడావు, పాడావు, కొట్టారు.
అందరూ చప్పట్లు కొట్టారా? ఇప్పుడు నన్ను కొడుతున్నారన్నా.
ఏం పాడావురా?
అన్న ఏం పాట పాడుతున్నా నీకు తెలుసురా? నేను నా గుండె నాకు దొరుకుతున్నా తెలియదా? నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే పాడేస్తానన్నా.
ఏం పాట పాడావు?
ఎలక్షన్లో ఏ పాట పాడినా చప్పట్లు కొట్టారన్నా,
అవును, ఏ అప్పుడంటే తెలుగుదేశం పాటలు, జనసేన పాటలు పాడావు.
డబ్బులు వేసారన్నా. నువ్వు సాధువు చెప్పేవన్నా, నువ్వు సాధువు చెప్పేవన్నా ఎలక్షన్లోని. మరి ఇప్పుడు ఏమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతుంటే.
అవును, అప్పుడంటే పార్టీ పాటలు పాడావు, ఇప్పుడేం పాటలు పాడావురా?
అన్న మొన్న వినాయక చవితికి మన గాజువాకలో పెద్ద బొమ్మ పెట్టారు కదా, గాజు పెద్ద బొమ్మ పెట్టారు కదా
అవును, రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన పల్లాసీని గారు.
పల్లసింగ్ గారు. ఆవిడ మెసేజ్ వచ్చింది సెల్లోనే, ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని.
అవును అవును, ఆయన అదే పని కదా, ఎక్కడికి వెళ్ళి మెసేజ్ పెడుతుంటారు.
పరిగెట్టి పరిగెట్టి మెసేజ్ పెడతాను, పరిగెట్టాను. పరిగెడతానా, బొమ్మ బ్రహ్మాండంగా ఉందన్న,
అబ్బో చాలా బాగుంటది.
బ్రహ్మాండం ఉందన్న. చూసి ఆగలేకపోయినన్నా, అందరూ ఉన్నారు అక్కడ, చూసి ఆగలేకపోయినన్నా, పాడేసానన్నా.
అవును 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 అవును.
అన్నా పాడేసానన్నా, అన్నా దేవుని చూసి పాడానన్నా. ఉన్నావా
ఏంటి
అసలున్నావా, ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అన్నా.
ఒరే, ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అయి పెట్టుకొని పూజ చేస్తారు. అక్కడికి వెళ్ళి మళ్ళా ఉన్నావా అంటావేంట్రా?
అన్న నా గుండె స్పందించిందన్న.
స్పందించడం ఇదేంట్రా?
గుండె దేవుణ్ణి చూసి పాడేశానన్నా. తప్పేటుంది అన్న అందులో అన్న.
కాదురా, దేవుడి దగ్గరికి వెళ్ళి ఉన్నావా నువ్వు ఉన్నావా కళ్ళు మూసు కొట్టరేంట్రా?
చిత కొట్టారన్న, అన్న చిత కొట్టేశారా, కొట్టేశారు.
మరి కొట్టరా?
పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలా వెళ్ళిపోయారన్న.
ఆయన అంతే, ఆయన అంతే, సైలెంట్గా ఉంటాడు ఆయన ఎప్పుడూను.
నన్ను చూడకుండా అలా వెళ్ళిపోయారన్న.
కొట్టినావంతే
అదంతా వెళ్ళాను కదా, మరి నా చూడ మనోడే కదని చెప్పాలి కదా, పక్క నుంచి వెళ్ళిపోయారన్న.
అలా సైడ్ అయిపోతారు లేరా అప్పుడప్పుడు పల్లాసీన్ గారు.
అన్న బా ఏంటి నాకు అన్న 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 నాకు నేను పాడాలనిపిస్తుంది అన్న.
అలాగా ఎలా పడితే అలా పాడకూడదురా. నువ్వు చాలా మంచి మంచి సింగర్ అవరా.
అన్న అన్న నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడినా, నువ్వు గెలిచిన రోజు ఎలా పాడినా, నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడినా, మరి ఇవన్నీ ఎందుకు కొడుతున్నారే?
బ్రహ్మాండంగా పాడావు, బ్రహ్మాండంగా పాడావు, బ్రహ్మాండంగా పాడావు. ఒరే అది ఇది ఒకటేరా.
కొట్టేస్తున్నారని నాకు తెలియదన్న. అన్న మన అంతెందుకు, మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెంలో సత్యనారాయణ కూతురు పెళ్ళి, నువ్వు రాలేదేంటి?
అవును, ఎక్కడ మన గణబాబు అన్న
గణబాబు గారు కాన్స్టిట్యున్సీ. నన్ను రాలేదట ఇలా.
వచ్చాను కదా, లాస్ట్ లో వచ్చాను.
పెళ్లి అయిపోయిన తర్వాత వచ్చావు.
అవును.
మేము పెళ్లికి ముందు వెళ్ళామన్నా, పెళ్లికి ముందన్నా, పెళ్లికి ముందు వెళ్ళామన్నా క్యూలోని. నేను పెద్దలతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షంతలు వేద్దామని వెళ్ళానన్నా. లైన్లో నిలబడి వెళ్ళేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా. అన్నా అది చూసి ఇలా స్టేజ్ మీద బ్రహ్మాండంగా పెళ్లి చేశారు.
చాలా బ్రహ్మాండంగా
వైజాగ్ ఎవరు చేయలేదు అలా పెళ్లి చేశారు. వైజాగ్ ఎవరు చేయలేదు అలా పెళ్లి చేశారు.
చేయలేదు, నేను చూశాను.
చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు. అన్నా అన్నా పెళ్లి కొడుకు చూశానన్నా. పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసానా అన్నా? నల్లగా తారుడబ్బలే ఉన్నాడు.
అలాగ అనకూడదురా.
అన్న నెమ్మది చెప్తాను, నల్ల తారుడబ్బలే ఉన్నాడు.
సరే కానీ
అన్నా పెళ్లి కూతురు ఉందన్న, పెళ్లి కూతురు రంబలాగా ఉంది, రంబలా.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుందనాలరా.
అలా సరే బాగుందన్న. ఇద్దరును ఏమన్నా
కొన్ని పెళ్లికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా.
వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
వస్తుంది నీకు.
అన్న అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, పాట వచ్చింది.
ఏం పాట పాడావురా?
అన్న వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చింది అన్న. కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. అన్నా అన్నా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం.
ఏది? ఏం పాట?
అన్నా కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు.
ఆగరా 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 బాబు, అన్నావురా నాయన.
అన్నా, అన్నా, అన్నా.
నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తల్లి తెలుసు నువ్వు అక్కడ నువ్వు వచ్చింది నాకు ఈ బాధ లేదు కదా.
నీతో పాటు నేను తన్ను తినేవాడిని.
ఏటాలుగా అంటే పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా.
ఏం పాట పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా. ఎలక్షన్ తిరుగుతావే, ఎలక్షన్ కార్పొరేట్ కానీ నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాకులు చేసేవే.
కాదురా కాదురా ఈశ్వరం, ఇలా రా, ఇలా రా.
నువ్వు ఎమ్మెల్యే నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే నన్ను వదిలేసావన్నా.
ఏం పాట పాడావురా? ఏం పాట అది?
పాట కొడతారుగా కొట్టి తోసారన్న, కొట్టి మామూలు తోలేదన్న, కొట్టి తోసారు.
ఏంట్రా? తోసి అలా తన్ని అలా, తోసి అలా తన్ని అలా నిన్ను.
ఏం చేస్తున్నా టైం అన్న, నా బాగోలేదు ఇది.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు, నేను అలా ఉండిపోయి తన్నులు తింటున్నాను.
ఇది ఎందుకు వచ్చింది నా మధ్యలోని?
నేను పంతులు గారి దగ్గరికి అంత ఎందుకురా, అంతెందుకే అన్న, అంతెందుకని అన్న.
మాట మాటికి వెనకాతల కానీ ఎక్కువ మాట్లాడకూడదు.
మా ఆవిడ ఎలా ఉంటది, నా దగ్గర ఎంత భయంగా ఉంటది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
అవును అవును.
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను.
కొట్టిందా?
మా ఆవిడ కొట్టింది.
కొట్టిందా?
కొట్టలేదురన్నా, తన్నింది తన్నింది.
తన్నిందా?
అవునన్నా.
ఏం చేసావురా?
అన్న మొన్న రాత్రి లేట్కి ఇంటికి వెళ్ళానన్నా. లేట్కి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టే తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏంటి నీకు రొమాంటిక్ సాంగ్?
నాకు రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
బాబు ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అలా మా ఆవిడ చూసి అన్న అన్న మల్లెపూ పాట పాడారే, మల్లెపూ పాట.
మల్లెపువ్వా?
అన్న అన్న, అన్న, మల్లె పువ్వుకు పందిరి వలె అన్న, మల్లె పువ్వుకు పందిరి వలె, మసక చీకటిలో వెన్నెల వలె, మల్లె మల్లె పువ్వుకు పందిరి వలె, మసక చీకటిలో వెన్నెల వలె, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మ.
కొన్ని పాడరా బాబు. చీకటి. ఏంటి? ఏంట్రా, భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా? భార్యను పట్టుకొని ఒరే ఈశ్వరరావు, తన్నిందా?
దానికి రెడీ అవుతుంది.
మామూలు తల్లది.
ఇరిగిందా?
అవతల బట్టలు ఇరిపి.
మరి తన్నదేట్రా?
అవతల బట్టలు ఇరిపి.
రెడీ అయిపోవాలి.
తన్నదేట్రా?
నేను మందు తాగినరా.
భార్యను పట్టుకొని చెల్లెమ్మంటే తన్నదా?
అన్న, పాట స్పందించేసానే.
ఏమి స్పందించడం రా? ఎప్పుడు ఏది స్పందించాలో తెలియకపోతే ఎలాగరా?
అన్న, పాట స్పందించేసానే, నాకు తెలుసు కదా నా బాధ.
ఒరే, ఇన్ని తన్నులు తిన్నా నీకు మార్పు రాకపోతే ఎలాగరా?
ఏంటి నా బతుకంతన్నా? మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని.
ఒకటి మళ్ళా
మీరందరూ నాతో పాటలు పాడించుకొని, నాతో పాటలు పాడించుకుని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు.
నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు, ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ అన్నా మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు, మీరు ఎమ్మెల్యే అయిపోరు. నువ్వు తన్నులు తిన్నా మేము ఎమ్మెల్యే అయిపోరు.
అవును, నాతో పాటలు పాడించుకున్నారు, దండలు వేశారు, బుల్లేసుగా లేపించారు, అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచోడిని, అందరికి ఈశ్వరరావు కావాలి.
రేపు మళ్ళా నువ్వు మొదలెట్టకు కానీ.
అన్న, ఏ టైం బాగాలేదు. అవునా, నువ్వు ఆ పెళ్లికి రాలేదా?
ఏ పెళ్ళికి?
ముసలమ్మ పుట్టినరోజుకి మన రామారావు వాళ్ళ నాన్నమ్మ లేదా?
ఆ? ఎవరు? ఎక్కడ?
ఓ పూర్ణ మార్కెట్ దగ్గర పెద్ద ఆవిడ.
మన వంశీ.
వంశీ అన్న.
వంశీ అన్న, కాన్స్టిట్యున్సీ.
వంశీ అన్న కాన్స్టిట్యున్సీ. ఆ, ఆవిడ పెద్ద ఆవిడ.
ఆవిడ నీకు ఒకటి చెప్పనా?
ఆ, అన్న.
ఆవిడికి సగం నియోజకవర్గానికి మంచి ఇన్ఫ్లుయెన్స్ రా.
అన్న. గుట్లాడుతుంది కదా.
వంశీ కూడా గెలిచింది ఆవిడ వల్లే.
గుట్లాడుతుంది కదా.
అబ్బో, సగం ఫ్యామిలీ.
అన్న, పెద్ద ఆవిడే.
పుట్టినరోజుకి వెళ్ళావా?
ఆ పుట్టినరోజుకి వెళ్ళాను.
నిజంగా వెళ్ళావా?
నువ్వు రాలేదేంటే?
నేను వెళ్ళాను రా బాబు.
నువ్వు పుట్టినరోజుకి వెళ్ళానన్నా.
పాట అయితే పాడలేదు కదా.
అచ్చచ్చ, పుట్టినరోజుకి వెళ్ళాను. ఎలా చేశారు తెలుసా?
ఆ.
అది పుట్టినరోజు ఏంటన్నా?
ఆ, బ్రహ్మాండంగా చేశారు, మామూలుగా కాదు.
చచ్చే 15-20 గొర్రెపోతులట అన్న, 15-20 గొర్రెపోతులట అన్న.
బ్రహ్మాండంగా చేశారు రా.
అన్న, పుట్టినరోజు కాదే అది.
మా వంశీ అన్న కూడా అలాగే పెడతాడు రా.
అన్న, పుట్టినరోజు కాదే అన్న, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది.
మా వంశీ అన్న అలాగే పెడతాడు. ఆ? అనకూడదురా అలాగా.
అనకూడదా? సరే అన్న, పుట్టినరోజుకి వెళ్ళన్నా, పెద్ద ఆవిడ కదా, 94 కేజీలు కేక్ పెట్టారు ఆవిడ.
ఆ, ఆ, ఆ.
94 సంవత్సరాలట.
అవును, ఇది అంత పెద్ద కేక?
94 సంవత్సరాలు, 94 కేజీలు నేను ఎక్కడ చూడలేదు.
అంత పెద్ద కేక?
గిన్నీస్ రికార్డు అవ్వాలి.
నేను అయిపోయిన తర్వాత వెళ్ళాను.
అంత అంత కేక్ పెట్టారన్న.
ఆ, ఆ, ఆ,
నువ్వు కేక్ పెట్టి పెద్దవాడిని తీసుకొచ్చారా, ఎత్తుకొని కుర్చీలో వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా, తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు.
ఆ, ఆ,
మరి వీళ్ళు కోసేయచ్చు కదా కేకు, పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు.
ఆ, ఆ.
ఆవిడేమో కత్తిలో పట్టుకొని చాకు పట్టుకొని
నువ్వు ఆగరా బాబు, ఆగరా.
అరే ఉండండి, ఇలా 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 అన్న ఇలాగ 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 అంటే పాట వచ్చిందన్న.
ఒరే ఆగరా, ఆగరా ఒరే ఆగరా ఒరే ఆగరా బాబు ఆగరా.
అన్న ఇలాగ ఇలాగ అంటే పాట వచ్చింది అన్న, పాట వచ్చింది.
ఆవిడ కాదురా వణుకుతుంది, నాకు వణుకుతుందిరా ఇక్కడ.
రాలి అన్న అన్న ఇలా అన్న మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
ఏం తీసావు చెప్పరా నాయన. పాడావా?
ముసలిదే మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, మళ్ళీ పాడేశానన్న.
పాడావా? అక్కడ అక్కడ పాడావా?
పాడాను అన్న.
చెయ్యి, ఏం పాడావు చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్త నీకు వర్ణాలెందుకే, తోటమాలి నీకు తోడు లేడులే అన్న, రాలిపోయే పువ్వా అన్న.
వంశీ వంశీ అయిపోయింది నీకు వంశీ. ఆగరా నాయన. ఒరే మమ్మల్ని అందరినీ మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకున్నారా? ఒక్కొక్కటి 1,00,000 చేసి 50,000 మెజార్టీలు వచ్చాయని.
అక్కడ కూడా తన్నారన్న, అక్కడ కూడా కొట్టారా, అక్కడ కూడా కొట్టారు.
నువ్వు ఇప్పుడే తీసేసేలాగా కొట్టారా? తన్నారా?
నేను ఎంత పాట పాడాను ముసలిదానికి, ఎవరైనా పాడారా?
ఏం పాడరా, ఏం పాట?
ఎవరైనా పాడారా పాట? నేను పాడాను.
ఒరే లోకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశాల్లో పాడరా?
ఏటన్నా మరి దారుణంగాను. అయ్యే నువ్వు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడేసినా తప్పేనట.
అవునరా, అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నావురా.
అక్కడికి వెళ్ళి మనం బూతులు మాట్లాడినా చప్పట్లు కొట్టేస్తారట జనం.
అయ్యా పాతోళ్ళు నేర్పారులేరా, మనం ఏం చేయగలం అవన్నీ నువ్వు
అన్న అన్న మీ అందరి కోసం పనిచేశానే అన్న, మీ అందరి కోసం పనిచేశాను నేను. మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు అన్న.
మళ్ళా మొదలైంది బాబు. ఒరే నాయన నువ్వు మొదలెట్టకు కానీ.
అన్న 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 ఏ అన్న నాకేం బాగాలేదు నా పరిస్థితి, నా బాగాలేదే.
అరే ఎందుకురా పాటలు పాడతావు, తన్నించుకుంటావు, చేస్తావు ఏమి?
మొన్న వెంకట్రావు వాళ్ళ నాన్న, మన కాకినాడ వెంకట్రావు,
అవును నానాజీ అన్న అక్కడే చేసావు.
కాకినాడ నానాజీ అన్న, మన ఎమ్మెల్యే నానాజీ.
అవ్వక అయ్యాడు ఎమ్మెల్యే.
అచ్చే
ఒరే
ఇలాంటి పని చేయలేదు.
అక్కడేడు చేసావురా?
అచ్చే అక్కడికి వెళ్ళే చేయలేదన్నా. అలా నాన్న చచ్చిపోయాడు కదా, అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళావు, ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
అవును పాపం, మరి వెళ్ళాలి కదరా, తర్వాత వెళ్ళాను తర్వాత.
మా ఆవిడ అంది, శవం చూస్తుండగా వెళ్తేనట, శవం ఉంటుండగా వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చట.
అవునవును.
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది. వెళ్ళేసరి శవాన్ని లేపేశారు. లేపేసి ఆ దింపుడు కర్రం లేదా, దింపుడు కర్రం దింపుడు దగ్గర పెట్టి, దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న.
అవును దించుతారు దించుతారు. అవును అవును.
చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేకపోయానన్న, నేను ఆగలేకపోయాను. వాళ్ళతో పాటు తిరిగేసానన్న. తిరిగేసి లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా. ఏంటన్నా సూత్రం అంటే అలా సూత్రం అంటే
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా? ఆని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా?
చిలకొట్టారు తను తోసే కర్రలతో తోసారు అటు పక్క.